నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు సత్యనారాయణపురం అటవీ ప్రాంతంలో వెలిసిన హజరత్ నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గాలో శ్రీరామ పట్టాభిషేకానికి సర్వత్రా సన్నాహాలు జరుగుతున్నాయి. రమణీయమైన ప్రకృతి, పచ్చని ప్రకృతి నడుమ ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీరామనవమితో పాటు పట్టాభిషేకం రాముల వారిది జరగనుంది. కుల మతాలకు అతీతంగా నిర్వహించబోయే పట్టాభిషేకంలో రాజదర్బార్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ప్రముఖ నాట్య కళాకారిణి ప్రవళిక సైతం ఇక్కడ తన నాట్య ప్రదర్శనను ఇవ్వనున్నారు. అదేవిధంగా ఎంతోమంది చిన్నారులు స్వామివారి ముందు ఆడి పాడనున్నారు. ఎంతో వైభవంగా వివిధ ప్రాంతాల నుండి ఇక్కడ వచ్చే భక్తజనంతో పట్టాభిషేక మహోత్సవం ఘనంగా జరగనుంది. ఈ క్రమంలోనే హజరత్ నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గా సర్వత్రా సన్నాహాలు మొదలయ్యాయి. ఇప్పటికే గోటి తలంబ్రాలను భక్తులు రామనామ స్మరణతో తీస్తున్నారు. హనుమాన్ చాలీసా పారాయణం, రామనామ కీర్తనలతో నాగుల్ మీరా దర్గా మార్మోగుతుంది.
ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రహీం.
ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం.
ఔజు బిల్లాహిర్ రహమానిర్ రహీం.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
ఆపేది అక్కడ.
ఆపదాపం హాతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామిహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మన నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గా షరీఫ్ నందు ఐదో తారీఖు సాయంత్రము దమ్మక్క వారసులచే గోటి తలంబ్రాలను సత్యనారాయణపురం విలే గ్రామం నుంచి తీసుకొని వచ్చి మన నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గా షరీఫ్ నందు కొలువై ఉన్నటువంటి శ్రీరామచంద్రునికి సమర్పించి, ఆ తదుపరి ఆరవ తారీఖు శ్రీరామచంద్రుని కళ్యాణం నిర్వహించి, ఆ తదుపరి ఏడవ తారీఖు శ్రీరామ పట్టాభిషేకాన్ని ఘనంగా నిర్వహించి, ఆ తర్వాత అదే రోజు సాయంత్రము అదే రోజు మధ్యాహ్నము దర్బార్ రామ దర్బార్ నిర్వహించి నాట్య కళాకారులచే ఘనంగా నాట్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మధ్యాహ్నం.
కావున ఈ కార్యక్రమాన్ని పట్టణ ఇల్లందు పట్టణ ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా, హాజరవ్వవలసిందిగా కోరుచున్నాము.
తెలియ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.